అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం మూడవ తేదీ గురువారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కన్యారాశి వారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు మెరుగవును. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలు ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మిమ్మల్ని అభిమానించే వారు పెరుగును. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు లభిస్తాయి. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనుకూలమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. అదేవిధంగా గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడడం. కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువ సమయాన్ని వెచ్చించవద్దు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. ఒక వార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. దూర ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడడం. చిన్ననాటి మిత్రుల నుంచి ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కరిస్తారు. కుటుంబ సభ్యుల సహాయంతో చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో భాగస్థులతో వివాదాల నుంచి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగును. సన్నిహితులతో గృహమున ఆనందంగా గడుపుతారు. వ్యాపారంలో నూతన పెట్టుబడుల విషయంలో శుభవార్తలు అందునం. చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందునం. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. నూతన వ్యక్తుల పరిచయం ఆనందాన్ని ఏర్పరుస్తుంది. ఆప్తుల నుంచి శుభవార్తలు అందునం. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందునం. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. సంఘంలో ప్రముఖుల నుంచి ఆదరణ ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది.
సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు. ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఆకస్మిక ధనలాభ సూచన ఏర్పడడం. చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగడం. నూతన బాధ్యతలు ఏర్పడడం. అనుకున్న దాన్ని సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. అదేవిధంగా అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఒక ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. బాధ్యతలు పెరిగిన మీ యొక్క ఆలోచన ధోరణికి ముందు చూపుకు ప్రశంసలు లభిస్తాయి. విశేషమైనటువంటి కృషితో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు ఏర్పడిన ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అదేవిధంగా గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో పెద్దల ప్రశంసలు ఏర్పడిన బంధువులతో పరపక్షాలు తెలుగున ఈ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అదృష్టవంతులనే చెప్పవచ్చు. సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. అదేవిధంగా పెద్దల పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. అనుకోకుండా అందిన సమాచారం ఊరటను కలిగిస్తుంది. మంచి కాలమనే చెప్పవచ్చు. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. అదేవిధంగా పట్టుదలతో విజయ సోపానాలను అందుకుంటారు. కీర్తిని గడిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది. సర్వత్రా విజయం సిద్ధిస్తుంది. సంఘంలో విశిష్టమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన ఉద్యోగాలు ఆశాజనకంగా సాగనం. కీలక వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు తొలగున. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడడం. ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు. ప్రణాళికలను రూపొందించుకుని క్రమ పద్ధతిలో పనులు పూర్తి చేస్తారు. ఆత్మీయుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. సోదరులతో ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. కన్యా రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.